నమస్తే, నేను మీ ఎంవి నాయుడు. కోల్కతా ఘటనకు నిరసనంగా ఈరోజు దేశవ్యాప్తంగా doctors అంతా సమ్మె చేస్తూ ఉన్నారు. దీనికి ప్రధానమైన కారణం ప్రాణాలు కాపాడే తమకే రక్షణ లేకపోతే మేము ఎవరితో చెప్పుకోగలమని డాక్టర్లందరూ కూడా ఈరోజు దేశవ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా డాక్టర్లందరూ కూడా బయటకు వచ్చి సమ్మె చేస్తూ ఉన్నారు. మాకు సెంట్రల్ ప్రొడక్షన్ యాక్ట్ కావాలని కోరుతూ ఉన్నారు. మేము కేవలం తెల్ల బట్టలు వేసుకొని మా యొక్క అత్యవసర పరిస్థితుల్లో కూడా మేమన్నీ మానుకొని మీకందరికి సేవలు అందిస్తూ ఉంటున్నాం కదా, మా పైన ఇలాగ దాడులు చేస్తూ ఉంటే మేము ఎవరికి చెప్పుకోవాలి అని డాక్టర్లందరూ కూడా ఈరోజు రోడ్డుపైకి వచ్చారు. అయితే ఇది డాక్టర్లు ఒకటే కాదు, కుటుంబం మొత్తమే కాదు, రాష్ట్రం మొత్తమే కాదు, దేశవ్యాప్తంగా కూడా ఇది కలతకు చెందింది. దీనికి ఖచ్చితంగా రాష్ట్రంలో, దేశంలో ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వం అయితే దీని గురించి ఆలోచించాలి. ఈ రోజు జరిగిన అన్యాయంపై ప్రతి ఒక్కరూ మాటలు ఆడవలసిన పరిస్థితి ఏర్పడింది. ఎందుకంటే ఈరోజు జరిగినది, ఈరోజు కేవలం ఒక డాక్టర్ అయితే పది మందికి సేవలు చేసి వందలాది మందికి ప్రాణాలు కాపాడిన వాళ్ళని ఈరోజు మాకే ప్రాణాలు తీసేస్తూ ఉంటే ఈ కామాంధులకి మేము ఏ విధంగా కనబడుతున్నామని డాక్టర్లు ఆవేదన చెందుతూ ఉన్నారు. మేము ఈరోజు చాలా ఉన్నతమైన చదువులు చదివి మేము ప్రజా సేవలోనికి మీలాగా మేము వస్తే మమ్మల్ని అందరినీ కూడా ఇంత కిరాతకంగా మమ్మల్ని హింసగా చేస్తూ ఉన్నప్పుడు మాకు రక్షణ కల్పించేది ఎవరు అని డాక్టర్లు అందరూ కూడా కోరుతూ ఉన్నారు. ఏది ఏమైనప్పటికీ కూడా ఇది ఖచ్చితంగా ఆ దుర్మార్గుడికి ఆ శిక్ష పడాలి అని మాకు అంతవరకు జస్టిస్ జరగకపోతే దీని తీవ్ర పరిస్థితి మరింత రాబోతున్న రోజుల్లో తెలియజేస్తామని చెప్తూనే ఉన్నారు డాక్టర్లు. అందులో భాగంగానే ఈరోజు ప్రభుత్వ సామాజిక ఆరోగ్య కేంద్రంలో బొబ్బిలిలో కూడా డాక్టర్లందరూ కూడా ఈరోజు రోడ్డుపైకి వచ్చి ఒక డాక్టర్లే కాదు, ఒక స్టాఫ్ నర్సులే కాదు, ప్రతి ఒక్క మహిళకు కూడా ఈరోజు కోల్కతా ఘటనకి మద్దతుగా ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు ప్రధానంగా అయితే మాత్రము ప్రభుత్వ సామాజిక ఆసుపత్రి డాక్టర్లు అందరూ కూడా ఈరోజు మహిళకు మద్దతుగా వచ్చారు. ఇది కేవలం మన అక్క చెల్లికి జరిగింది కాబట్టి ఇది ఖచ్చితంగా ఆడవాళ్ళకి మాత్రము మనము భరోసా ఇవ్వాలి. లేకపోతే రాబోతున్న రోజుల్లో చాలా ఇలాంటి సేవలు చేయడానికి, ఇలాంటి ఉన్నతమైన చదువులు చదవడానికి కూడా ఇలా మనం ఉద్యోగాలు చేయాలని భయపడిపోతూ ఉన్నారు. అందులో భాగంగానే ఈరోజు బొబ్బిలి పట్టణంలో కూడా ఈరోజు డాక్టర్లు అందరూ కూడా ఈరోజు సమ్మెకి రావడం జరిగింది. అయితే చూస్తూనే ఉన్నాను mv news, నేను మీ ఎంవి నాయుడు.
ఇటీవల కలకత్తాలో ఒక దారుణమైనటువంటి సంఘటన జరిగింది. డ్యూటీలో ఉన్నటువంటి ఒక వైద్యురాలిపై కొంతమంది మానవ మృగాలు అనండి, లేదా అల్లరి మోకలు అనండి, తన మీద అత్యాచారం చేయడమే కాకుండా చివరికి ఆమె ప్రాణాలని బలికొన్నారని చెప్పి మనందరికీ తెలిసిన విషయమే. ఇటువంటి సంఘటనలు మరలా పునరావృతం కాకుండా మన దేశవ్యాప్తంగా ఈవేళ ఐఎంఏ వారు ఇచ్చినటువంటి పిలుపు మేరకు, అయితే దా వారి పిలుపు మేరకు అటు రాష్ట్రంలో కానివ్వండి, ఇటు స్థానిక బ్రాంచీల్లో కానివ్వండి, ఐఎంఏ వాళ్ళు అలాగే వైద్య సిబ్బంది అందరూ కూడా జరిగిన సంఘటన తీవ్రంగా ఖండిస్తూ ఇటువంటి పునరావృతం కాకూడదని ఒక న్యాయమూర్తి చేత, అదే సిట్టింగ్ హైకోర్టు జడ్జి గారి చేత విచారణ జరిపించి తద్వారంగా న్యాయం జరగాలని, అవసరం అనుకుంటే సిబిఐని కూడా వేసి దీని మీద సంపూర్ణమైనటువంటి సమగ్రమైనటువంటి దర్యాప్తు జరపాలని మేము డిమాండ్ చేస్తున్నాం. అయితే ఈరోజు ముఖ్యంగా ఈ కార్యం మేము ఇక్కడి నుంచి నిరసన తెలియజేస్తూ ఆర్డీఓ గారికి, అలానే డిఎస్పీ గారికి, ఎంఆర్ఓ గారికి మా తాలూకా విన్నపాన్ని వారికి అందజేసి ఈ జరిగినటువంటి అవాంఛనీయమైనటువంటి చర్యకు నిరసనగా చేస్తున్న బంద్ని వారికి తెలియజేసి తద్వారా తద్వారా భవిష్యత్తులో ఎవరికి కూడా ఎటువంటి పునరావృతం కాకుండా వైద్యులకు కానివ్వండి, వైద్య సిబ్బందికి కానివ్వండి, వైశాఖలో పనిచేస్తున్న ఎవరికి కానివ్వండి, ఇటువంటి జరగకుండా ఉండే విధంగా తగు చర్యలు చేపట్టేటట్టు ఆర్డీఓ గారి ద్వారా అలాగే డిఎస్పీ గారి ద్వారా ప్రభుత్వానికి, ఇటు రాష్ట్ర ప్రభుత్వానికి కానివ్వండి, కేంద్ర ప్రభుత్వానికి కానివ్వండి, మా తాలూకా అటువంటి విన్నపాన్ని ఇక్కడ తీసుకెళ్లాలని చెప్పి కోరుతూ, తద్వారా పశ్చిమ బెంగాల్ ఉన్నటువంటి మన అక్కడ ఉన్నటువంటి మమతా బెనర్జీ గారిని, ముఖ్యమంత్రి గారిని మెల్ల వంచి ఈ ఈ ఘటన పట్ల తక్షణం సిబిఐ ఎంక్వైరీ జరిపించి నిందితులు ఎవరైతే ఉంటారో వారు ఏ పార్టీ వారు ఎవరని కాకుండా నిందితుల మీద తగు చర్యలు తీసుకొని వారిని వారిని తీసుకున్నటువంటి కఠినంగా శిక్షిస్తే మిగతా రాష్ట్ర వ్యాప్తంగానే ఉండి దేశవ్యాప్తంగా ఉండి ఇటువంటి చర్యలు మళ్ళీ పునరావృతం కావు. అందుకని మేమందరం కూడా ఈవేళ ఈ చర్యలు చేపట్టడం జరిగింది. ఇటు రాష్ట్ర వ్యాప్తంగా అటు తీసుకున్నటువంటి ఈ బంద్లో అన్ని శాఖల వారు రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు బంద్ పిలిపించాం. అలాగే దేశవ్యాప్తంగా కూడా ఈవేళ బంద్ జరుగుతుంది. కాబట్టి మా బంద్ను విజయవంతం చేయడానికి ఇచ్చేసినటువంటి